NYAYAM NEWS కి స్వాగతం. సుప్రీం కోర్టు లో sc వర్గీకరణ తీర్పుకు అభినందనలు తెలుపుతు అంబేత్కర్ విగ్రహానికి పాలాభిషేకం. ఎస్సీల ఏబీసీడీల వర్గీకరణ రాష్ట్ర ప్రభుత్వాలకు అధికారం ఉందని సుప్రీంకోర్టు యందు తీర్పు రావడంతో నంద్యాల జిల్లా డోన్ పట్టణంలో అంబేత్కర్ విగ్రహానికి పాలాభిషేకం చేసి పూలమాలలు వేసి ఆనందం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో sc, st ఉమ్మడి కర్నూలు జిల్లా convener MRPS Raju, co convener Jeevan Raja, Surendra, Venkatesh, Narayana ఇంకా తదితరులు పాల్గొనడం జరిగింది.
జోహార్ జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కొనసాగిస్తాం, కొనసాగిస్తాం.
నా పేరు కె శ్రీరాములు, మాదిగ ఎంప్లాయీస్ ఫెడరేషన్ రాష్ట్ర కో కన్వీనర్. ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఎందుకంటే భారత రాజ్యాంగ నిర్మాత, రిజర్వేషన్ల ప్రదాత, మరి ఎస్సీలలో ఉండబడే 61 కులాలకు విద్యా, ఉద్యోగ, ఆర్థిక రంగాలలో, సామాజిక రంగాలలో సమన్యాయం జరగాలని వారి వారి జనాభా నిష్పత్తి ప్రకారం రిజర్వేషన్లు జరగాలని చెప్పేసి నాడు కలలుగన్న అంబేద్కర్ యొక్క ఆశయాలు నేడు నిన్న జరిగినటువంటి సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ చంద్రచూడ్ గారి నేతృత్వంలో 7 మందితో కూడినటువంటి ధర్మాసనం ఒక సుదీర్ఘమైనటువంటి తీర్పునివ్వడం జరిగింది. మాదిగ మాదిగ ఉపకులాలకు న్యాయం జరగాలంటే ఎస్సీలలో, ఎస్టీలలో ఏబీసీడీ వర్గీకరణ జరగాల్సిందే. ఎస్సీ ఎస్టీలకు ఏబీసీడీ వర్గీకరణ జరగాలంటే అది రాష్ట్రాలకే అధికారం ఉందని చెప్పి నిన్న తీర్పు ఇవ్వడం సంతోషకరం, ఎంతో హర్షించదగ్గ విషయం. కాబట్టి నిన్న వచ్చిన తీర్పును మేము స్వాగతిస్తూ తక్షణమే రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చొరవ తీసుకొని సుప్రీంకోర్టుని తీర్పును ఆధారం చేసుకొని రాష్ట్రంలో మాదిగ మాదిగ ఉపకులాలకు వర్గీకరణ అమలు జరిగే విధంగా వెంటనే అసెంబ్లీలో తీర్మానం చేసి చట్టబద్ధత చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.